హాయ్ అండి, నమస్తే. Welcome to cooking content. నేను మీ Prasanna. ఈరోజు వీడియోలో హోటల్ స్టైల్ లేదా రెస్టారెంట్ స్టైల్లో boneless chicken curry అనేది ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం నేను ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నాను. సో ముక్కలు అనేవి కొంచెం చిన్నగా అయినా మీడియం సైజులో అయినా తీసుకోవచ్చండి. దీన్ని నీట్గా వాష్ చేసుకుని దానిలో పావు టీ స్పూను సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూను కారం వేసుకున్నాను. మొత్తం కూడా ముక్కలకి కలిసే విధంగా కలుపుకోవాలండి. సో అవన్నీ ముక్కలకి పట్టడం వలన ముక్క అనేది టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను చెప్పినట్లు నేను చూపించే కొలతలతో కనుక మీరు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు రెస్టారెంట్లో లేదా హోటల్లో boneless chicken curry అనేది ఎలా ఫీల్ అవుతారో అదే విధంగా ఉంటుందండి. నెక్స్ట్ ఈ చికెన్లో నేను 2 స్పూన్లు కార్న్ ఫ్లోర్ వేసుకున్నాను. అదే అండి మొక్కజొన్న పిండి అంటాం కదా. అలాగే 1 స్పూను మైదా పిండి వేసుకున్నాను. వాటర్ ఏమి యాడ్ చేయకుండా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. తర్వాత దీనిలో ఒక పావు టీ స్పూన్ ఫుడ్ కలర్ వేసుకున్నానండి. అది మీ ఆప్షనల్, మీ ఇష్టం అయితే వేసుకోండి, లేకపోతే మామూలుగా అయినా చేసుకోవచ్చు. సో మొత్తం కూడా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఆ విధంగా ఉంది. నెక్స్ట్ దీన్ని పక్కన పెట్టుకుని డీప్ ఫ్రై కోసము ఒక కడాయి పెట్టుకుని దానిలో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను కలిపి పెట్టుకున్నటువంటి ఈ చికెన్ ముక్కల్ని ఒక్కొక్కటిగా అంటే విడివిడిగా వేసుకోవాలండి. అలా విడివిడిగా వేసుకోవడం వలన ముక్కలన్నీ కూడా చక్కగా ఫ్రై అవుతాయి. ఇక్కడ ఫ్రై అవడం అంటే మనం చికెన్ పకోడీ లాగా ఫ్రై చేయకూడదండి. ఒక 4 నుంచి 5 నిమిషాల పాటు మొత్తం కూడా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నాకు ఒక బ్యాచ్ అనేది రెడీ అయిపోయింది, చూస్తున్నారుగా వీడియో క్లిప్లో. సో ఆ విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ నాకు ఇంకా మిగతా ముక్కలను కూడా నేను ఫ్రై చేసుకుంటున్నాను. అయితే ఇక్కడ రెస్టారెంట్లో కొంతమంది కొన్ని హోటల్స్లో కానీ రెస్టారెంట్లో కానీ ఎల్లో కలర్లో కనిపిస్తూ ఉంటుంది, కొన్ని హోటల్స్లో రెడ్ కలర్లో కనిపిస్తుందండి. అక్కడ వాళ్ళు వేసే మసాలాను బట్టి వీళ్ళు ఏంటంటే ముందుగానే చికెన్ ఫ్రై చేసుకొని పెట్టుకుంటారు, అలాగే గ్రేవీ వేరే రెడీ చేసుకుని పెట్టుకుంటారు. ఎప్పుడైతే కస్టమర్స్ వెళ్తారో వాళ్ళు అప్పుడు ఈ చికెన్ ముక్కలు గ్రేవీ యాడ్ చేసి మనకి వేడిగా చేసిస్తారండి. సో ఇక్కడ నేను మొత్తం ఫ్రై చేసేసుకున్నాను. సో పీస్ కనుక చూసినట్లయితే పైన మనకి కొంచెం క్రిస్పీగా అనిపిస్తుంది, లోపల సాఫ్ట్గా అనిపిస్తుంది. నేను ఒక ముక్కను విరిచి చూపించినప్పుడు చూస్తున్నారుగా ఎంత చక్కగా విరుగుతుందో. సో ఆ విధంగా ఉండాలి. మనం కర్రీ తినేటప్పుడు కూడా హోటల్లో ఎలా ఉంటుంది, ఇంట్లో వండుకున్న కూరలాగా కాకుండా పైన కొంచెం గట్టిగా అనిపిస్తున్నట్టు లోపల సాఫ్ట్గా అనిపిస్తుంది. సో దాన్ని ఈ విధంగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ కోసము స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దీనిలో ఇక్కడ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకుంటే హాఫ్ కేజీ ఆనియన్స్ వేయాలండి. అలాగే హాఫ్ కేజీ తీసుకుంటే పావు కేజీ ఆనియన్స్ అనేవి వేసుకోవాలి. ఇక్కడ నేను ముక్కలుగా కట్ చేసి చూపిస్తున్నాను. మీకు అలా ఇష్టం లేకపోయినట్లయితే మొత్తాన్ని కూడా మిక్సీలో వేసుకుని మీరు అంటే టమాటా ముక్కలు అలాగే ఉల్లిపాయలు మిక్సీలో వేసుకుని మీరు గ్రేవీ లాగా చేసుకుని అయినా సరే మీరు ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఉల్లిపాయలు కట్ చేసుకుని అలాగే టమాటాలు కూడా వేసుకుని ఉల్లిపాయలు ముందుగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకున్నాను. తర్వాత టమాటాలు కూడా వేసుకుని అవి మెత్తబడేంత వరకు వేయించుకున్నాను. నెక్స్ట్ ఒక చిన్న కప్పు పెరుగు వేసుకున్నానండి. స్పూన్తో అయితే ఒక 3 నుంచి 4 స్పూన్లు ఉంటుంది. దాన్ని మెత్తగా స్మాష్ చేసుకుని వేసుకున్నాను. తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని మొత్తం కూడా కలుపుకుంటున్నాను. అలాగే ఒక స్పూను కారం వేసుకున్నాను. ఇక్కడ మీరు తీసుకునే చికెన్ క్వాంటిటీని బట్టి ఈ మసాలాలు అనేవి తీసుకోవాలండి. నేను కేజీకి మీకు కొలత చెప్పాను. సో ఎంత అంటే చూసారుగా ఎంత మెత్తగా అవుతుందో అంత మెత్తగా మనం వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకుంటున్నాను. పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. అలాగే మనం తీసుకున్నటువంటి ఆనియన్స్, టమాటాలు ఇవన్నీ మెత్తగా అయిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలండి. తర్వాత దీనిలో పచ్చిమిర్చి అనేది ఖచ్చితంగా వేయాలి. కేజీ చికెన్ తీసుకుంటే దాదాపు 10 పచ్చిమిరపకాయలు వేయాలి. ఇక్కడ నేను ఒక 4 నుంచి 5 పచ్చిమిర్చి వేసాను. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని కలుపుకుంటున్నాను. సో ఈ గ్రేవీ మొత్తం కూడా బాగా ఫ్రై అయ్యి దీనిలో ఉన్నటువంటి ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యేంత విధంగా మనము వేయించుకోవాలి. సో అప్పుడే మనకి స్పైసెస్ అనేవి కూడా బ్యాలెన్స్గా ఉంటాయి. తర్వాత నేను వేయించి పెట్టుకున్నటువంటి చికెన్ ముక్కలను కూడా వేసి కలుపుకుంటున్నాను. ఈ చికెన్ ముక్కలు కూడా వేసి ఒక 2-3 నిమిషాల పాటు మనము చక్కగా కలుపుకుంటూ వేయించుకోవాలి. తర్వాత దీనిలో ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను చికెన్ మసాలా, అలాగే ఒక స్పూను జీలకర్ర ధనియాలు కలిపి వేస్తున్నానండి పొడి చేసుకుని. సో ఈ మొత్తాన్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 1 నుంచి 2 గ్లాసుల వరకు నీళ్ళు అనేది, అంటే ముక్క మునిగేంత వరకు కూడా మనము నీళ్లు పోసుకోవాలి. మీరు కేజీ తీసుకుంటారా, 2 కేజీలు తీసుకుంటారా, హాఫ్ కేజీ తీసుకుంటారా మీ ఇష్టం. అప్పుడు మనం తీసుకున్నటువంటి ముక్క మునిగేంత వరకు కూడా వాటర్ పోసుకుని మూత పెట్టుకుని కొద్దిసేపు మనం ఉడికించుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసాను. సో ఈ మొత్తాన్ని కూడా కలుపుకుని సాల్ట్ చెక్ చేసుకుని ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలండి. చూస్తున్నారుగా నేను పోసిన వాటర్ అంతా కూడా ఎగిరిపోయింది. అలాగే మనకి గ్రేవీ అనేది ఎంత కన్సిస్టెన్సీలో కావాలో అంతవరకు మనము దీన్ని ఉడికించుకోవాలి.
అలా ఉడికించుకున్నప్పుడు ఏమవుతుందంటే పైన కొంచెం క్రిస్పీగా ఉంటుంది, లోపల ముక్క అనేది సాఫ్ట్గా ఉంటుంది. ఆల్రెడీ మనం ఫ్రై చేసేటప్పుడే ముక్క అనేది చక్కగా ఉడుకుతుంది. సో ఇప్పుడు ఈ గ్రేవీలో ఉడికినప్పుడు ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. హోటల్ రుచికి అలాగే రెస్టారెంట్ రుచికి ఏమాత్రం తీసిపోదండి, అంత చాలా బాగుంటుంది. నేను మొక్క విరిచి చూపిస్తున్నాను చూడండి, ఎంత సాఫ్ట్గా విరుగుతుందో చూస్తున్నారుగా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. ఖచ్చితంగా ఒకసారి చేస్తే మీరు మళ్ళా మళ్ళా చేసుకుని తింటారు. కర్రీ అనేది రైస్లోకే కాదండి, చపాతీ లేదా రోటీ ఇలా దీనిలో కూడా చాలా బాగుంటుంది. సో మీరు అందరూ కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో కనుక నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకే వస్తుందండి. సో మీరందరూ లైక్ చేయడం వల్ల మన వీడియోస్ అనేవి కొంతమందికి రీచ్ అవుతాయండి. సో మీరు తప్పకుండా నాకు లైక్ చేయండి. ఓకేనండి, బాయ్.